అంతరిక్ష దినోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి ఈ వేడుకల్లో భాగంగా ఇస్రో రోబోటిక్స్ ఛాలెంజ్ భారతీయ అంతరిక్ష హ్యాకథాన్ విజేతలకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అవార్డులు అందజేశారు ఈ కార్యక్రమంలో కేంద్ర సహాయ మంత్రి జితేంద్ర సింగ్ ఇస్రో చైర్మన్ సోమన తదితరులు పాల్గొన్నారు భారతదేశం జాతీయ అంతరిక్ష దినోత్సవంగా జరుపుకుంటున్న విషయం తెలిసింది రెండు వేల ఇరవై మూడు జూలై పద్నాలుగో తేదీ ఇస్రో చంద్రయాంత్రి అంతరిక్ష యాత్ర చేపట్టి ఆగస్టు ఇరవై మూడో తేదీన ల్యాండర్ను చంద్రుడిపై దింపింది దీంతో ప్రతి సంవత్సరం ఆగస్టు ఇరవై మూడవ తేదీ జాతీయ అంతరిక్ష దినోత్సవం నిర్వహించుకోవాలని కేంద్రం ప్రకటించింది ఇందులో భాగంగా దేశవ్యాప్తంగా అంతరిక్ష వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి ఢిల్లీలోని భారత మండపంలో జాతీయ అంతరిక్ష నిర్వహించారు ఈ కార్యక్రమంలో భాగంగా భారత మండపంలో ఏర్పాటు చేసిన ప్రదర్శనను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తిలకించారు ద్రౌపది ముర్ముతో పాటు కేంద్ర సహాయ మంత్రి జితేందర్ సింగ్ ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ తదితరులు ఈ ప్రదర్శనను సందర్శించారు అనంతరం జాతీయ అంతరిక్ష దినోత్సవం సందర్భంగా ఇస్రో రోబోటిక్స్ ఛాలెంజ్ భారతీయ అంతరిక్ష హ్యాకదాన్ విజేతలకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము బహుమతులు అందజేశారు అనంతరం మాట్లాడుతూ చంద్రయాన్ త్రీకి కృషి చేసిన శాస్త్రవేత్తలను అభినందించారు ఇస్రో మరిన్ని ప్రయోగాలు చేపట్టి దేశ ప్రతిష్టలు మరింత గొప్ప స్థాయికి తీసుకువెళ్లాలని ఆకాంక్షించారు कि भारत वर्ष दो तक तो अपने सभी अंतरिक्ष अभियानों को डेब्री फ्री बनाने के लिए लक्ष्य रखे हैं हमारे निष्ठावन वैज्ञानिकों ने न्यूनतम संसाधनों का उपयोग करके भारत के स्पेस प्रोग्राम को विश्व के श्रेष्ठतम स्पेस प्रोग्राम में स्थान दिलाया है इसके लिए वे सराहने के पात्र हैं मुझे पूर्ण विश्वास है చంద్రయాత్రి మిషన్ ను విజయవంతంగా ప్రారంభించామని తెలిపారు అంతరిక్షంలో ఇస్రో చరిత్ర సృష్టిస్తుందని తాము ఊహించలేదని చెప్పారు నరేంద్ర మోదీ ఆగస్టు ఇరవై మూడును జాతీయ అంతరిక్ష దినోత్సవంగా ప్రకటించారని చంద్రయాంత్రి ల్యాండ్ అయిన ప్రాంతాన్ని శివశక్తి పాయింట్గా నామకరణం చేశారని గుర్తు చేశారు ఈరోజు దేశవ్యాప్తంగా చంద్రయాంత్రి విజయానికి గుర్తుగా ఫస్ట్ స్పేస్ డేను సెలబ్రేట్ చేసుకుంటున్నట్లు వెల్లడించారు రాష్ట్రీయ విజ్ఞాన్ పురస్కారాలను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అందజేశారని అందులో చంద్రయాన్ త్రి మిషన్లో పాల్గొన్న శాస్త్రవేత్తలు ఇంజనీర్ల బృందానికి అవార్డులు దక్కడంపై సంతోషం వ్యక్తం చేశారు గతేడాది ఆగస్టు ఇరవై మూడున చంద్రయాన్ త్రీ చంద్రుడి దక్షిణ ధ్రువంపై కాలుపెట్టి చరిత్ర సృష్టించిందని కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ అన్నారు అంతరిక్షయానంలో అడుగుపెట్టిన భారత్ కేవలం అర్ధ శతాబ్ద కాలంలోనే ప్రపంచ దేశాల్లో అగ్రగామిగా నిలిచిందన్నారు ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటూ అకుంఠిత దీక్షతో అహర్నిశలు కృషి చేస్తున్న భారత శాస్త్రవేత్తలకు అంతరిక్ష దినోత్సవం సందర్భంగా జేజేలు పలుకుదాం ఇస్రో మరిన్ని ప్రయోగాలు చేపట్టి దేశాన్ని మరింత అభివృద్ధి పదంలోకి తీసుకుపోవాలని ఆశిద్దాం బ్యూరో రిపోర్ట్ న్యూస్